నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA MD general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి B3 vitamin, అదే నియాసిన్ గురించి మాట్లాడుకుందాం. నియాసిన్ నే నికోటినిక్ యాసిడ్ అని, నికోటినమైడ్ అని కూడా అంటారు. ఇది వాటర్ సాల్యుబుల్ మైక్రోన్యూట్రియంట్. మనకి మన శరీరంలో ఉండే ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ వల్ల కూడా మనకి నియాసిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. 1 మిల్లీగ్రామ్ ఆఫ్ నియాసిన్ కావాలి అంటే 60 మిల్లీగ్రామ్స్ ఆఫ్ ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ అవసరం ఉంటుంది. సో మనకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉండడానికి, డిఎన్ఏ రిపేర్కి కావచ్చు, స్కిన్ టెక్స్చర్ మెయింటైన్ అవ్వడానికి కావచ్చు, నర్వస్ సిస్టమ్ కరెక్ట్గా వర్క్ చేయడానికి, ఇంకా జిఐ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ కూడా కరెక్ట్గా వర్క్ చేయడానికి, అండ్ యాంటీ ఆక్సిడెంట్ లాగా కూడా మనకి యూస్ అవుతుంది. ఇంకా కార్బోహైడ్రేట్, ప్రోటీన్ మెటబాలిజంలో కూడా మనకి నియాసిన్ అనేది అవసరం ఉంటుంది. సో ఎక్కడ లభ్యం అవుతుంది అంటే మెయిన్గా మనకి లివర్, మీట్, ఈస్ట్, లెగ్యూమ్స్, ఇలాంటి సీరియల్స్, ఇలాంటి వాటిల్లో మనకి లభ్యమవుతుంది. సో మన డైలీ రికమెండెడ్ డోస్ వచ్చేసి 20 మిల్లీగ్రామ్స్ పర్ డే సరిపోతుందండి. చిల్డ్రన్లో అయితే 10 to 15 సరిపోతుంది. ప్రెగ్నెన్సీలో కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, లాక్టేషన్ ఆల్సో. అండ్ డెఫిషియన్సీ అనేది వస్తుందా అంటే మైల్డ్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవండి. అసలు డెఫిషియన్సీ ఎందుకు వస్తుందంటే ఇన్అడిక్వేట్గా తీసుకోవడం వల్ల, అంటే పూర్ సోషియో ఎకనామిక్ కండిషన్స్లో, అండ్ కొన్ని డ్రగ్స్ క్రానిక్గా యూజ్ చేయడం వల్ల, ఎస్పెషల్లీ టీబీ డ్రగ్స్, ఐసోనియాజైడ్ అనే డ్రగ్ లాంగ్ టర్మ్గా యూజ్ చేయడం వల్ల కూడా మనకి నియాసిన్ డెఫిషియన్సీ వస్తుంది. ఇంకా కొన్ని క్యాన్సర్ ఏజెంట్స్, ఎగ్జాంపుల్ వచ్చేసి 6 మెర్కాప్టో ప్యూరిన్ అనే డ్రగ్ వల్ల కూడా మనకి డెఫిషియన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే మెయిన్గా మైల్డ్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మైల్డ్గానే ఉంటాయండి. Skin rashes, irritability, headache, nausea, vomiting, ఇలాంటి డయేరియా, ఇలాంటి. సివియర్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు స్కిన్ చేంజెస్ అనేవి చాలా సివియర్గా ఉంటాయి. ఎస్పెషల్లీ సన్ ఎక్స్పోజ్డ్ పార్ట్స్లో, అంటే నెక్ కావచ్చు, హ్యాండ్స్ కావచ్చు, ఫీట్ కావచ్చు. ఎస్పెషల్లీ నెక్లో అయితే దీని అపీరియన్స్ని బట్టి దీన్ని కెసిలిస్ నెక్లెస్ అని కూడా మనము మాట్లాడతాం. సో మనం నియాసిన్ని పెలాగ్రా ప్రివెంటింగ్ ఫ్యాక్టర్ అని కూడా అంటామండి. అండ్ మోర్ ఓవర్ టాక్సిటీ కూడా కొన్ని కండిషన్స్లో చూస్తాము. అండ్ ఇంకా నియాసిన్ అనగానే మనకి 4 Ds గుర్తొస్తాయండి. అవి ఏంటి అని అంటే diarrhoea, dermatitis, dementia and death. So ఎంత పవర్ఫుల్లో చూడండి. మనం అందరం కూడా ఖచ్చితంగా డైట్ అనేది సరిగ్గా తీసుకోవాలి. మన B3 vitamin అనేది మంచిగా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. అండ్ లాస్ట్ థింగ్, ఈ నియాసిన్ అనేది కొన్ని హార్మోన్ సింథసిస్లో కూడా యూజ్ అవుతుందండి. టెస్టోస్టిరాన్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, థైరాక్సిన్ లాంటి హార్మోన్స్, ఈ హార్మోన్స్ అన్ని మనకు చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, మీ అందరికీ నియాసిన్ గురించి అర్థమైందని అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ కదా. ఓకే అండి, thank you.